Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చేతి పప్పు చెక్కలండి. 2 కప్పుల పొడి బియ్య పిండితో అప్పటికప్పుడే చేసుకోవచ్చు. క్రిస్పీగా, టేస్టీగా, చాలా చాలా రుచిగా ఉంటే టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అనొచ్చు. షాప్లో కొన్న టేస్ట్ కన్నా చాలా కమ్మగా అనిపిస్తాయండి. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఈ చేతిపప్పు చెక్కలు అనేవి అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. ఆయిల్ అస్సలు పీల్చుకోవు. తక్కువ ఆయిల్తోనే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. పిల్లలకి చాలా చాలా నచ్చేలా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. Thanks for.